Kuppamlo జరిగిన దారుణం. 80,000 అప్పు చేసిన భర్త. ఈ 80,000 వడ్డీతో సహా తీర్చట్లేదు. ఈ తీసుకున్న భర్త పరారీలో ఉన్నాడు. అందుకని ఈ భార్యని చెట్టు కట్టేసి పచ్చి బూతులు తిడుతూ పక్కనే పసిపిల్లాడు ఏడుస్తూ రోదన పెడుతున్నాడు. అవి మరణయాతనకి సంబంధించిన కేకలు, చావు కేకలు అని చెప్పొచ్చు. ఆ పిల్లాడు అంత గట్టిగా ఏడుస్తున్నాడు. తల్లిని కొడుతూ ఉంటే చెట్టు కట్టేసి కొంతమంది కొడుతున్నారు, కొంతమంది లకారాలు జ డ అంటూ పచ్చి బూతులు తిడుతున్నారు. ఎలాగోలా మీ అప్పు తీరుస్తాను అని ఆవిడ చెబుతున్నా వీళ్ళు వినట్లేదు. ఈ విషయంపై చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్ అయ్యారు అంటే ఎంత దారుణంగా హింసించి ఉంటారో మీరు ఊహించుకోవచ్చు. విషయం ఒక ముక్కలో చెప్పాలంటే ఇంతే. కానీ అప్పు అన్నది సాయం అయితే కాదు. అప్పు తీసుకుంటున్నావు అంటే నువ్వు దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నావు. నీ చేతిలో ఉన్నది డబ్బు కాదు. అప్పు తీసుకున్నప్పుడు చేతిలో ఉన్నది డబ్బు కాదు, అది ఒక ఆయుధం. అది నిన్నైనా చంపొచ్చు, నీ కుటుంబాన్నైనా చంపొచ్చు. కాబట్టి అప్పు అవసరం లేకుండా ఎవరికీ ఉండదు. ఓ ఇల్లు కట్టుకోవాలి అంటే మీ డబ్బులతోనే కట్టుకోండి. చిన్న రేకుల షెడ్ అయినా సరే మీ డబ్బుతోనే కట్టుకోండి. పెద్ద పెద్ద మేడలు మిద్దెలు కట్టుకోవడానికి అప్పులు చేయొద్దు. మీ సంపాదనతో చిన్న ఆల్టో కారైనా కొనుక్కోండి. అప్పు చేసి హోండా సిటీ కార్లు, స్కోడా కార్లు వద్దు. సున్నితమైన మనస్కుల దగ్గర ఓ 10 100 అప్పు చేయొచ్చు. వీళ్ళ దగ్గర ఎక్కువ మొత్తం ఆశించలేము. ఎందుకంటే వీళ్ళు సున్నితమైన మనస్కులు కదా, వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. అంటే నాలాంటి వాళ్ళ దగ్గర, మీలాంటి వాళ్ళ దగ్గర బండరాయి మనస్తత్వం ఉంటుంది. కాస్త రౌడీజం చేస్తారు. ఎంత కావాలో తీసుకో, ఎప్పుడు ఇస్తావు చెప్పు, నీకెంత కావాలి చెప్పు అని మాట్లాడతారు. సాయం చేస్తారు. ఇదిగో ఇలా పీక్కు తింటారు. కాబట్టి అప్పు ఆయుధం లాంటిది, డబ్బు కాదు. Please subscribe. నేను కోరుకునే ఇది ఒకటే, నా కౌంట్ పెంచండి, సబ్స్క్రైబర్స్ కౌంట్. నాకు అది వస్తుంది. సిల్వర్ డాలరా సిల్వర్ అదేదో కూడా మర్చిపోయా.